రెడ్డి మరి దినంలోనే పోసుకున్నాడా తెలియదు మధ్య భ్రమించి మాట్లాడుతున్నాడా తెలియదు ఎనిమిది మంది బిజెపి ఎమ్మెల్యే ఉన్నారట అసలు నీ తమ్ముడికి టచ్ లో ఉన్నాడో లేదో ముందు తెలుసుకో నీ తమ్ముడు టచ్ టచ్లో లేడట అప్పుడు తమ్ముడు భార్యకు టికెట్ ఎంపీ టికెట్ ఇస్తాయని అది ఇష్టం ఒప్పుకుంటే నువ్వే అవ్వటం నీ తమ్ముడికి నీకే లుంటే నీకు వేరే వాళ్ళు ఎందుకు టచ్లోకి వస్తారో అర్థమైతే లేదు భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు అటువంటి చరిత్ర ఎప్పుడూ లేదు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేను ముట్టుకునే సాహసం ధైర్యం కూడా ఇంకోసారి చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నా మా ఒక్క ఎమ్మెల్యేను ముట్టుకుంటే బిడ్డ నలభై ఎనిమిది గంటల్లో నీ ప్రభుత్వం ఊరిపోతుందని తెలియజేస్తున్నా మేము ఉన్నాం ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ కి గౌరవిస్తున్నాం కాబట్టి మేము గమ్ముగా